హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజైతే మటన్ బిర్యానీ ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా హాఫ్ కేజీ మటన్ తీసుకున్నాను. దాన్ని బాగా క్లీన్ చేసుకోవాలి. రెండు మూడు సార్లు బాగా క్లీన్ చేసేసుకొని ఒక గిన్నెలో తీసేసుకోవాలి. తీసుకున్న తర్వాత దాంట్లోకి పసుపు, ఉప్పు, ఒక స్పూన్ కారం వేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ అర స్పూన్ ధనియాల పొడి, అర స్పూన్ గరం మసాలా, ఒక స్పూన్ బిర్యానీ మసాలా వేసుకొని కలిపేసుకోవాలి. కలుపుకున్న తర్వాత రెండు పచ్చిమిర్చిని కూడా వేసుకొని కలిపేసుకోవాలి. అలాగే కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా వేసుకోవాలి. వేసేసుకొని కలిపేసుకోవాలి. కలుపుకున్న తర్వాత వేడి నీళ్ళు కొంచెం వేడి మరిగించుకోవాలండి. మరిగించుకున్న తర్వాత దాంట్లోకి కొంచెం వేడి నీళ్ళు కూడా వేయాలి. వేడి నీళ్ళు కూడా వేసి కలిపేసుకోవాలి. అలాగే కొంచెం నిమ్మరసం కూడా, ఒక బద్ద నిమ్మరసం కూడా పిండుకొని కలిపేసుకోవాలి. కలిపేసుకోవాలండి. వీటన్నిటిని బాగా బాగా కలిసిపోయేటట్టు కలిపేసుకోవాలి. అంత ముక్కలకి అంతా పట్టాలి. కలిపేసుకొని ఒక రెండు మూడు గంటల పాటు పక్కన పెట్టేసుకోవాలి. కలిపేసుకొని ఇదిగోండి, టేస్ట్ అయితే బాగుండిద్ది. ఇలా కలిపేసుకొని చేస్తే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. పక్కన పెట్టేసుకున్న తర్వాత రెండు మూడు గంటల తర్వాత మిక్స్ కుక్కర్లో ఒక నాలుగు ఐదు ఆరు విజిల్స్ వచ్చేదాకా ఉడికించుకోవాలి. ముక్క బాగా కొంచెం మెత్తగా ఉడకాలండి. ఉడికించుకోవాలి. ఉడికించిన తర్వాత రెండు ఉల్లిపాయలు, రెండు టమాటాలు కోసుకొని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె పెట్టేసుకొని నాలుగు ఐదు స్పూన్ల ఆయిల్ వేసుకొని రెండు స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. వేసేసుకున్న తర్వాత నూనె వేడైన తర్వాత దాంట్లోకి కొంచెం దాల్చిన చెక్క, నాలుగు యాలక్కాయలు, నాలుగైదు లవంగాలు వేసుకోవాలి. ఇదిగోండి, ఆయిల్ వేడైన తర్వాత వేసేసుకోవాలండి. ఇవి ఇవి కూడా కొంచెం వేడైన తర్వాత దాంట్లోకి మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలను కూడా వేసుకోవాలి. ఇదిగోండి, ఉల్లిపాయలు రెండు ఉల్లిపాయలు కోసుకున్నానండి. రెండు ఉల్లిపాయలు వేసుకోవాలి. అలాగే రెండు పచ్చి రెండు మూడు పచ్చిమిర్చి కూడా వేసేసుకోవాలి. వీటన్నిటిని కూడా బాగా కలిపేసుకోవాలి. బాగా కలుపుకొని బాగా ఉల్లిపాయలు బాగా మగ్గిపోవాలండి. ఫ్రై అయ్యేటట్టు ఉడికించు ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు బాగా ఫ్రై అయిన తర్వాత దాంట్లోకి ఒక నా రెండు మూడు స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. రెండు మూడు స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇందాక మనం మ్యాగ్నేట్ చేసుకున్న దాంట్లో కూడా వేయలేదు కాబట్టి అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం ఎక్కువ పెట్టిద్దండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేదాకా ఉడికించుకోవాలి.
ఇదిగోండి, ఇలాగ కలుపుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఉడికిపోయిన తర్వాత దాంట్లోకి మనం ఒక స్పూన్ కొత్తిమీర, ఒక కప్పు కొత్తిమీర, ఒక కప్పు పుదీనాని కూడా తీసేసుకొని వీటిని కూడా క్లీన్ చేసుకొని వేసుకోవాలి. అయితే ఒక కప్పు పుదీనా, ఒక కప్పు కొత్తిమీర తీసుకున్నాను. వీటిని కూడా క్లీన్ చేసేసుకొని దాంట్లోకి వేసుకోవాలి. అన్నిటిని కూడా బాగా ఉడకనివ్వాలండి. కొత్తిమీర పుదీనా బాగా మగ్గి మగ్గాలి. కొంచెం కలుపుకుంటూ కలిపేసుకొని మగ్గనివ్వాలండి కొత్తిమీర పుదీనా. ఎందుకండి ఇలాగ కలిపేసుకోవాలి. కలుపుకుంటే బాగా మగ్గిద్దండి. బాగా కలుపుకుని బాగా మగ్గిపోయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న రెండు టమాటాలను కూడా వేసుకోవాలి. టమాటాలు కూడా బాగా కలిపేసుకోవాలి. కలుపుకుంటూ మగ్ మగ్గనివ్వాలండి టమాటాలు కూడా. ఇదిగోండి, టమాటాలు బాగా కొంచెం మగ్గిన తర్వాత దాంట్లోకి ఒక స్పూన్ ఉప్పు వేసుకున్నానండి. ఒక అర ఒకటిన్నర స్పూన్ కారం, ఒక స్పూన్ కారం వేసుకోవాలి. మీ తినే కారాన్ని బట్టి వేసుకోవచ్చు. స్పూన్ ఒక స్పూన్ అయితే వేసుకున్నాను. ఉప్పు అయితే మేమైతే కల్లుప్పు తీసుకున్నాం, మీ మీ ఇష్టం అండి. సరిపోకపోతే ఎసరులో వేస్తాం కాబట్టి ఉప్పు తర్వాత చూసుకొని వేసుకోవచ్చు. ఇప్పుడైతే ఒక స్పూన్ వేసాను. ఉప్పు కారం వేసేసుకొని వీటిని కూడా బాగా కలిపేసుకోవాలి. బాగా కలిసిపోయేటట్టు బాగా కలిపేసుకోవాలి. కొంచెం ఒక ఐదు నిమిషాలు ఉడకనివ్వాలండి కలిపేసుకొని. ఎంతో టేస్టీగా ఉండిద్దండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి మటన్ బిర్యానీ. చాలా అంటే చాలా బాగుందండి. ఇలాగా మగ్గిపోవాలండి. ఇలాగ మగ్గిపోయిన తర్వాత టమాటాలన్నీ మగ్గిపోవాలి. మగ్గిపోయిన తర్వాత మనం ఇందాక ఉడికించుకున్న మటన్ని మటన్ని వేసుకోవాలి. ఇలాగ ఉడకనివ్వాలండి. ఒక పది పది పదిహేను నిమిషాలు ఉడకనివ్వాలండి వీటిని. ఈ మసాలా అంతా మటన్ ముక్కలకి బాగా పట్టాలి. ఉడక ఉడికిన తర్వాత ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు ఉడికించుకోవాలి. ఉడికిన తర్వాత దాంట్లోకి మనం మటన్లో ఉడికించుకున్న వాటర్ ఒక గ్లాస్ వచ్చాయండి, అవి కూడా వేసుకోవచ్చు. వేసిన తర్వాత ఎసరు బాగా మరిగించుకోవాలి. మేమైతే బాస్మతి రైస్ తీసుకున్నాం, మీ ఇష్టం అండి, మీరు తీసుకునే రైస్ని బట్టి. ఒక బాస్మతి రైస్ అయితే ఒక గ్లాస్కి గ్లాసున్నర వేసుకున్నాను. మేమైతే ఒక రెండు గ్లాసులు బియ్యం తీసుకున్నామండి. గ్లాసుల బియ్యానికి మూడు గ్లాసులు వాటర్ వేసుకోవాలి. ఇందాక మనం మటన్లో ఒక గ్లాస్ వచ్చాయి కాబట్టి రెండు గ్లాసులు వాటర్ వేసుకున్నాం. తర్వాత మనం ఇందాక నానబెట్టుకున్న బియ్యాన్ని కూడా వేసుకోవాలి. ఒక గంట పాటు నానబెట్టుకోవాలండి. ఇప్పుడు బాగా వస్తాయి. కలుపుకుంటూ ఉడకనివ్వాలండి. సిమ్లో పెట్టేసుకుని ఉడకనివ్వాలి. అంతేనండి, ఎంతో టేస్ట్ అయిన మటన్ బిర్యానీ రెడీ. Please subscribe.